నిన్న దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఆ ప్రధాని మోదీ దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వివిధ ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు కావచ్చు, అందరూ కూడా చాలా రంగరంగ వైభవంగా జరుపుకున్నారు. అయితే ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలి. అరే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం అని మీకు అనుమానం రావచ్చు. ఉంది సంబంధం. ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండాను ఎగురవేయలేదు. ఎందుకు ఎగురవేయలేదు? ఎగరవేయపోతే ఏమవుద్ది అని అడిగే వాళ్ళ కోసం కూడా కొన్ని ప్రశ్నలు సిద్ధంగా ఉన్నాయి. అది వీడియో కంటిన్యూషన్లో చెప్తాను నేను. నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి ఈ దేశంలో జాతీయ జెండాని ఎగరవేయకుండా ఉన్నారు అంటే అది one and only Jaganmohan Reddy మాత్రమే. మరి ఇది జాతీయ జెండాను అవమానించడం కాదా? రాజ్యాంగాన్ని అవమానించడం కాదా? ప్రజాస్వామ్యాన్ని అవమానించడం కాదా? అరే నిన్నగాక మొన్నే నువ్వు పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది, రాజ్యాంగాన్ని పోలీసు వ్యవస్థ గౌరవించట్లేదు, ఈ ప్రభుత్వానికి రాజ్యాంగం పట్ల గౌరవం లేదు అని మాట్లాడావు కదా. సరే, అక్కడ ఏం జరిగింది అనేది పక్కన పెడదాం. నీకు రాజ్యాంగం మీద గౌరవం ఉందా? నీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉందా? నువ్వు జాతీయ జెండాను ఎందుకు ఎగరవేయలా? ఎందుకు బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నావు? ఎందుకు నువ్వు రాష్ట్రానికి కూడా రాలా? జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో కూడా అడుగు పెట్టలా. నీ పార్టీ ఆఫీసులో నువ్వు ఎందుకు జెండా ఎగరవేయలా? లేదా నీ ఇంటి దగ్గర నువ్వు ఎందుకు జెండా ఎగరవేయలా? పోనీ నువ్వు నీకు జాతీయ జెండాని ఎగరవేయటానికంటే పెద్ద పనులే ఉన్నాయి అనుకుందాం, బెంగళూరులో ఎగరేయొచ్చు కదా జాతీయ జెండాని. బెంగళూరు కూడా మన దేశంలో రాష్ట్రమే కదా, అక్కడ ఎగరేస్తే నేను కొడతారా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఫ్లాగ్ హాస్టింగ్ కంటే కూడా ఇంపార్టెంట్ పని ఏముంటుంది? అరే ప్రధానమంత్రికే ఏం పని లేదా? ప్రధానమంత్రి జాతీయ జెండా ఎగరేసిన తర్వాత ఆయన పనులు చేసుకున్నాడు. రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులందరూ జాతీయ జెండాలు ఎగరవేసిన తర్వాత వాళ్ళు పనులు చేసుకున్నారు. ప్రభుత్వ సంస్థలన్నీ జాతీయ జెండాలు ఎగరవేసిన తర్వాత వాళ్ళు పనులు చూసుకున్నారు. ఈవెన్ ఆర్మీ కూడా జెండాలు ఎగరేసిన తర్వాత వాళ్ళు పనులు చూసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డికి అంత ఇంపార్టెంట్ పని ఏంటో నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఇది చిన్న విషయం కాదు. జాతీయ జెండాని అవమానించడం అనేది చిన్న విషయం కానే కాదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు అనర్హుడు. రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, వీటి పట్ల కనీస గౌరవం లేని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు ఎలా అర్హుడవుతాడు? జగన్మోహన్ రెడ్డి జెండా ఎగరేసి ఉంటే సాక్షిలో పెద్ద ఫోటో వేసి అదే వేసుకుంటారు ముందు. నిన్న అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో ఇది ఇది సాక్షి పేపర్. ఇది ఈరోజు సాక్షి పేపర్లో ఎక్కడైనా సరే, ఇదిగో మెయిన్ ఎడిషన్లో ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండాను ఎగరేసినట్టు రాశారా? నరేంద్ర మోదీ ఎగరేసినట్టుగా వేశాడు, అలాగే చంద్రబాబు గారు ఎగరేసినట్టుగా వేశాడు. ఇక అంతే అయిపోయింది, కింద ఏమీ లేదు. ఇంకా కింద ఏమీ లేదు, ఎక్కడా లేదు.
మరి ఎందుకు ఎగరేయలేదు జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండాని? ఎందుకు ఎగరేయలేదు జగన్మోహన్ రెడ్డి జాతీయ జెండాని? ఇది వందకు వంద శాతం కావాలని చేసిన పని. పోనీ ఇదేమన్నా అకస్మాత్తుగా వచ్చేసింది ఆగస్టు పదిహేను? జగన్మోహన్ రెడ్డి నిద్రపోతూ నిద్రపోతూ ఉంటే సడన్గా వచ్చేసిందా? ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏమైనా ఫిక్స్ చేసుకోలేకపోయాడా ఆగస్టు పదిహేనుకి? పంద్రా ఆగస్టు అంటే వారం రోజుల ముందు నుంచి పది రోజుల ముందు నుంచి అందరూ ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు. జగన్మోహన్ రెడ్డి విచిత్రం ఏంటంటే చివరి సెకండ్లో ఆగటం కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి ఫ్లాగ్ హాస్టింగ్ వస్తున్నాడు అని కూడా ఎక్కడా చెప్పలా. వాస్తవానికి Jaganmohan Reddy flag hoisting schedule ఉండి చివరి సెకండ్ అనివార్య కారణాల వల్ల రద్దయితే అది తెలుస్తుంది. రేపో ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి ఆగస్టు పదిహేనుకి పార్టీ ఆఫీస్కి వస్తున్నాడనో లేదా తాడేపల్లి ప్యాలెస్కి వస్తున్నాడనో జెండా ఎగరేస్తాడనో కనీస సమాచారం ఉంటుంది కదా. వాళ్ళ పేపర్లో కూడా ఎక్కడా రాయలా దీని గురించి. టీడీపీ ఎమ్మెల్యే ఆ వేసినటువంటి ముగ్గుని చూడకుండా నడుచుకుంటూ వెళ్ళాడు. వాస్తవానికి ఆ చుట్టూ పక్కన జనం ఉన్నారు, చప్పట్లు కొడుతున్నారు, ఏదో పువ్వులు చల్లుతున్నారు. మొత్తానికి ఆయన పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ యాదృచ్ఛికంగా వెళ్ళిపోయాడు. బట్ అదేంటంటే నేషనల్ ఫ్లాగ్ ముగ్గు. అది వాస్తవానికి తొక్కడం ఖచ్చితంగా తప్పే కాదని మనం అంటలా, కానీ అది తెలియక జరిగిన పొరపాటు. ఆయన వెంటనే తేరుకున్నాడు, బహిరంగ క్షమాపణ చెప్పాడు. రాజ్యాంగం పట్ల వీటి పట్ల నాకు గౌరవం ఉంది, తెలియక జరిగిన ఈ తప్పుకి క్షమించాలని క్షమాపణలు కూడా కోరాడు. దాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయం చేసింది. ఏమని? జాతీయ జెండాను అవమానించిన టీడీపీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అని వాళ్ళ అఫీషియల్లో వేసుకున్నారు. సరే, ఖచ్చితంగా తప్పే కాదని మనం అట్లా తప్పే, కానీ తెలియక జరిగిన తప్పు. ఆయన వెంటనే తేరుకుని క్షమాపణ కూడా చెప్పాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జాతీయ జెండాను అవమానించాడని ఎందుకు వేయకూడదు? ఇదే పని చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇంకొకళ్ళు చేసి ఉండుంటే సాక్షిలో హెడ్డింగ్ పెట్టేసేవాడు, జాతీయ జెండాను అవమానించిన చంద్రబాబు. మీకు గుర్తుందో లేదో పక్కన అన్ని పక్కన పెడదాం, మా ఏపీలోనే తీసుకుందాం. ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు ఈ రెండు సందర్భాలలో చంద్రబాబు గారు జెండాను ఎగరవేశారు. అయితే హైదరాబాద్ తన ఇంటి వద్ద ఎగరేశారు, లేదా అక్కడ పార్టీ ఆఫీసులో ఎగరేశారు. సో ఎక్కడో ఒక చోట ప్రతి ప్రతిసారి ఎగరవేశారు. ఆ సమయంలో ఎటువంటి షెడ్యూళ్ళు పెట్టుకోలే. పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా విదేశాల్లో ఉండుంటే, విదేశాల్లో ఉన్నా ఎగరేయచ్చు, తప్పులేదు. విదేశాల్లో ఉండుంటే సరే అక్కడ జరగదులే, అవన్నీ అవ్వదులే, ఏదో అయ్యిందిలే అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, పక్కనే బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నాడు, ఫ్లైట్ ఎక్కితే గంటలో తాడేపల్లి ప్యాలెస్కు చేరుకుంటాడు. కానీ జాతీయ జెండా ఎగరేయడానికి మాత్రం రాలా. అంటే అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డికి జాతీయ జెండా మీద గౌరవం వస్తుందా? జగన్మోహన్ రెడ్డికి అధికారం ఉంటేనే రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటుందా? అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే అందరూ నా వాళ్ళు అనే భావన ఉంటుందా? అంటే అధికారం పోతే జాతీయ జెండాకు విలువ లేదా? అంటే జాతీయ జెండాకు విలువ అనేది అధికారాన్ని బట్టి వస్తుందా జగన్మోహన్ రెడ్డికి ఉన్న అధికారాన్ని? నిన్నగాక మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వకపోయినా ప్రతిపక్ష పార్టీతో సమానం, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తివి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఒక చోట మాట్లాడాడు, ఆ ఏమని, ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేమి రాజ్యాంగం, ఇదేమి ఇదని చెప్పి మాట్లాడాడు. ఇప్పుడు అదే మాట జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలా, ఎందుకు జెండా ఎగురవేయలేదో రీజన్ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రాజ్యాంగాన్ని అవమానించడమే, ప్రజాస్వామ్యాన్ని అవమానించడమే, ముఖ్యంగా జాతీయ జెండాను అవమానించటమే. ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగురవేయని ఏకైక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి. అరే మన ఇళ్ళ దగ్గర కూడా ఈ రోజుకి పెద్ద వయసు ఉన్నోళ్ళు పాపం జెండాలు కట్టి ఎగరేసి చిన్నపిల్లలకి చాక్లెట్లు పంచుతారు. మా దగ్గర కూడా పంచారు. అలా మేము అనుకోవడం జెండా అంటే స్కూల్లోనే ఎగరేస్తారు అనుకున్నాం చిన్నప్పుడు. అలా కాదు, చాలామంది సగ రోడ్డు పక్కన జెండా కట్టేసి ఆ జెండా ఎగరేసి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చిన్నపిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చేవాడు. అంటే జెండా మీద అంత గౌరవం ఉంది. నువ్వు ఒక పార్టీని నడిపి రేపు నేను ముఖ్యమంత్రి అభ్యర్థి అని నువ్వు చెప్పుకుంటున్నావు, తర్వాత నేను రేపు ముఖ్యమంత్రి అవుతానని నువ్వే చెప్పుకుంటున్నావు. అలాంటి నువ్వు ఈరోజు జాతీయ జెండాని ఎగరేయకుండా అవమానించావంటే నువ్వు రాజకీయాలకు అర్హుడివేనా? జగన్మోహన్ రెడ్డి మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి. వైసీపీ నేతలు కూడా మీ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోండి. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడా? తనకు అధికారం ఉంటేనే, నాకు అధికారం ఉంటేనే నేను జెండా ఎగరేస్తా, నాకు ముఖ్యమంత్రి పదవి ఉంటేనే నేను జెండా ఎగరేస్తా, నేను ముఖ్యమంత్రిగా ఉంటేనే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తా, ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అర్హుడా? పులివెందుల ఎన్నికల్లో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడు రెండు రోజులు అవలా నువ్వు. పులివెందుల్లో రాజ్యాంగం గురించి మాట్లాడి నువ్వు రెండు రోజులు అవలా. ఈ రోజు నువ్వు జాతీయ జెండాను అవమానించావు. ఇది చిన్న విషయం కాదు. ఇది ఈరోజు చర్చనీయాంశంగా మారింది. ఈరోజు దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం చర్చనీయాంశంగా కాబోతుంది. ఎందుకంటే నేను ఇందాకే చెప్పా, ఒక రాజకీయ పార్టీని నడుపుతూ జెండా ఎగురవేయని ఏకైక నేత జగన్మోహన్ రెడ్డి. జెండాను అవమానించడమే ఎంత దారుణమైన విషయం ఇది. జగన్మోహన్ రెడ్డి కేవలం అధికారం మాత్రమే కావాలి, ప్రజల సొమ్ము మాత్రమే కావాలి. ఈ రాజ్యాంగాలు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తప్పక ఎగరేసి ఉంటాడని నేను అనుకుంటున్నా జెండా. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి జెండా ఎగరవేయకపోతే బాగోదు కాబట్టి, చీకొడతారు కాబట్టి బలవంతంగా ఎగరేసి ఉంటాడు నేను అనుకోవటం అయితే. నువ్వు దేశంలోనే ఉన్నావు, గంట ప్రయాణం చేస్తే రాష్ట్రానికి వచ్చేంత దూరంలో ఉన్నావు, నీకు ఒక పార్టీ ఉంది, పార్టీ ఆఫీస్ ఉంది, నీ ఇల్లు ఉంది ఇక్కడ. కానీ జెండా ఎగురవేసే సాహసం మాత్రం జగన్మోహన్ రెడ్డి చేయలే. ఇంతకంటే పెద్ద పనే ఉందో నాకు అర్థం కాల. ఒక ప్రధానమంత్రి కంటే ఎక్కువ పెద్ద పనే ఉందో నాకు అర్థం కాల. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకు పడిపోయిన జగన్మోహన్ రెడ్డికి అంత ఓడబోడి చేసేదే ఉంది. జెండా ఎగరవేయటం అనేది గట్టిగా ఒక అరగంట కార్యక్రమం. జెండా ఎగరవేయటం అనేది గట్టిగా ఒక అరగంట ప్రోగ్రామ్ అది. ఈ అరగంటలో జగన్మోహన్ రెడ్డికి కొంపలు మునిగిపోయే అంత అర్జెంట్ పనే వచ్చిందో నాకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు అనర్హుడే ఖచ్చితంగా. విమర్శలు ప్రతి విమర్శలు ఇవన్నీ కామన్ రాజకీయాలు, వాటిని పక్కన పెడదాం. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు ఇవన్నీ కామన్. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు జాతీయ జెండాను ఎగురవేయలేదు, ఎందుకు అవమానించాడు? ఆగస్టు పదిహేను నాడు ఎందుకు జాతీయ జెండాను అవమానించాడు? ఎగరవేయకపోవడం అంటే ఖచ్చితంగా అవమానించటమే. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇప్పుడు మీ మీరో నేనో ఎగరవేయకపోయినా ఎల్లపోయినా పెద్ద పట్టించుకోరు. కానీ ఒక పార్టీని నడిపి ఐదు కోట్ల మందికి ఆదర్శంగా ఉంటానని చెప్పుకునే వ్యక్తివి, నిన్నగాక మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తివి, రేపు నేనే ముఖ్యమంత్రి అంటున్నటువంటి వ్యక్తివి, నువ్వు జాతీయ జెండా నువ్వే గౌరవించకపోతే జగన్మోహన్ రెడ్డి చరిత్రలో చాలా ఉన్నాయి ఇలాంటి. మనం ఆ జనగణమన మా పాడటం రాదని కేసు అయిందని చెప్పి జనగణమన పాడటం జగన్మోహన్ రెడ్డికి రాదు, ఇది వాస్తవం. కేసు అయిందన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జాతీయ జెండాను లాగమంటే ఏదో కర్రను గుంజినట్టు గుంజుతాడు ఇటు పట్టుకుని. సరే వచ్చో రాదా అన్నీ వదిలేయండి, కనీసం అది కూడా చేయలేదు కదా ఈసారి. దీన్ని బట్టి ఏమర్థమైందంటే జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా గౌరవించాలి అంటే అది జాతీయ జెండా కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, ప్రజాస్వామ్యం కావచ్చు. గౌరవించాలి అంటే తనకు అధికారము ఉండాలి. తనకు అధికారం లేకపోతే ఇవేవి తనకు అవసరంలా. మరి రేపొద్దున ఏ మొహం పెట్టుకుని ప్రజాస్వామ్యంలో తలెత్తుకు తిరుగుతావు జగన్మోహన్ రెడ్డి? ఏ మొహం పెట్టుకుని నీ పార్టీని నడుపుతావు? ఏ మొహం పెట్టుకుని నువ్వు రేపు ఓట్లు అడగటానికి వెళ్తావు? రేపు పొద్దున ఓట్లు అడగటానికి వెళ్ళినప్పుడు అడుగుతారు జనం, జాతీయ జెండా ఎగరైన వాడివి నీకెందుకే రాజకీయ పార్టీ, ఎందుకు నీకు రాజకీయ పార్టీ, ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడగటానికి వచ్చావని అడుగుతారు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాడిని, రాజ్యాంగాన్ని గౌరవించిన వాడిని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? నీకు వీటి పట్ల గౌరవం లేనప్పుడు నీ పట్ల ప్రజలకు గౌరవం ఉండదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముమ్మాటికి చేసింది తప్పే. దాని గురించి కనీసం వివరణ కూడా ఇవ్వలే అక్కడ. అంటే మనల్ని ఎవడు అడుగుతాడులే, జెండా ఎగరేస్తే అంత, ఎగరైపోతే అంత, నాకు నచ్చితే ఎగరేస్తా లేకపోతే లేదు, నాకు అధికారం ఉంటే ఎగరేస్తా లేకపోతే లేదు, నన్ను ఎవడు అడుగుతాడు? బెంగళూరు ప్యాలెస్లో అరగంట సమయం కేటాయించలేనంత బిజీ. ప్రధానమంత్రి రెండు రోజుల ముందు దీనికి మొత్తం సన్నద్ధమయ్యారు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు సన్నద్ధమయ్యారు, కేంద్ర మంత్రులు సన్నద్ధమయ్యారు, ఆఖరికి ఇండియన్ ఆర్మీ సన్నద్ధమైంది. జగన్మోహన్ రెడ్డి మాత్రం సన్నద్ధం కాదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం పార్టీ జెండా ఎగరేసి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. నాకు తెలిసి వాళ్ళ పార్టీ ఆఫీసులో కూడా ఎవరు ఎగరేయలేదేమో, కనీసం అదాన్ని వేసుకునేవాడు, ఎక్కడ ఎడ్డింగ్లో వేసుకోలే జగన్మోహన్ రెడ్డి జెండా ఎగరేసిన. కాబట్టి వైసీపీ నాయకులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డికి ఆ జగన్మోహన్ రెడ్డిని నీ అంతా అని ఎందుకు అంటారు, జగన్మోహన్ రెడ్డి ఎవడ మాట వినడు అని ఎందుకు అంటారు అంటే ఎందుకే అంటారు. ఎవడో ఒకటి సలహా ఇచ్చే ఉంటారు. కనీసం జాతీయ సార్ ఆగస్టు పదిహేను వస్తుంది, మరి మీరు వచ్చి జెండా ఎగరేస్తారా, మమ్మల్ని పురమాయింపు చేయమంటారా అని నాకు తెలిసి ఎవరో ఒకరు అడిగే ఉంటారు. నాకు తెలిసి ఈయన రానని ఉంటాడు, ఈయన రానని ఉంటాడు జెండా ఎగరేయటానికి. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు ఖచ్చితంగా అనర్హుడే. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఎందుకు జెండా ఎగురవేయలేదనేది రాష్ట్ర ప్రజలకు కారణం కూడా చెప్పాలి.